వాళ్ళ కుటుంబాల్లో జరిగేటువంటి పరిస్థితుల గురించి మనకెందుకు? ఈరోజు భార్య భర్తలో సగం అంటారు. నిజంగా మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సింది ఆ కుటుంబాన్నే. ఇక్కడ రెండు కుటుంబాలను ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. అన్నదమ్ములంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిలా ఉండాలి, భార్యాభర్తలు అంటే VPR దంపతుల్లా ఉండాలి. ఆయన ఎప్పుడు కూడా భార్య అంటే ఇంట్లో టీ పెట్టు, కాఫీ పెట్టు, చేపల పులుసు ఉండు, బట్టలు ఐరన్ చేసుకుని రా అలా. నీకు ఏది ఇష్టం అది చెయ్యి, ప్రజలకు సేవ చేయాలనుందా కోవూరులో నిలబడు, ప్రజలు మనల్ని విశ్వసిస్తారని గెలిపించుకున్నాడు. ఇప్పుడు ఆవిడ టీటీడీ బోర్డు మెంబర్ అయింది, ఈరోజు కోవూరు శాసనసభ్యురాలైంది. అంటే నేనేమంటున్నా అంటే వీళ్ళందరూ కూడా కావాలనే వ్యక్తిగత దోషాలకి చేసి అలా చేస్తే జనాలు ఏదో అనుకొని ఓట్లు వేయరేమో అని చెప్పి అనుకుంటున్నారు తప్ప 100% చెప్తున్నా, అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే ఆయన మాట్లాడిన మాటలకి నవ్వినాడో 100% ప్రసన్న కుమార్ రెడ్డితో సమానమైన తప్పు చేశాడు. కుటుంబాల జోలికి వెళ్ళాలంటే అనిల్ కుమార్ యాదవ్ కుటుంబంలో ఆడవాళ్ళు లేరా? ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబంలో ఆడవాళ్ళు లేరా? మొన్న దాడి జరిగినప్పుడు ఆ దాడిలో ప్రసన్న కుమార్ రెడ్డి అంటున్నాడు, 85 సంవత్సరాల మా అమ్మ వృద్ధురాలు అక్కడ ఉంది అంటున్నాడు. అంటే 85 సంవత్సరాల వృద్ధురాలే మీ అమ్మ, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తల్లే అమ్మ, నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి వైఫే అమ్మ, వీళ్ళు మాత్రమే అమ్మలా? ప్రశాంత్ రెడ్డి గారి అమ్మ కాదా? మా ఆవిడ ఒక అమ్మ కాదా? మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఈ సమాజం ఎటు వెళ్తుంది? మృగ లక్షణాలు ఎక్కువైపోతున్నాయి. చెప్తున్నాడు నెల్లూరులో అంట ఇలాంటి రాజకీయాలు ఎప్పుడూ లేవంట. ఏంటి, తట్టమట్టి లేదు, ఒక తట్టమట్టి లేదు, PhD చేసే అవినీతులు అనేది ఇంతకుముందు లేదంట. నువ్వు రాజకీయంగా మాట్లాడినప్పుడు రాజకీయంగానే మాట్లాడాలి తప్ప వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి అంటే ప్రశాంతి రెడ్డి గారు ఆయన్ని దగ్గరుండి చంపేసే ప్రయత్నం చేస్తుందంట. నేను ముందుగా నెల్లూరు ప్రజలకు చెప్తున్నాను, ఇక్కడ ఒక స్కెచ్ జరుగుతుంది. ఏంటంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏం జరిగింది? ఒక ప్లాన్ జరిగింది. ముందు గుండెపోటు, తర్వాత గొడ్డలు వేయటం తెలిసింది. ఇలానే రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం, రాష్ట్ర రాజకీయాల్లో మార్చిన వ్యక్తి, రాష్ట్ర రాజకీయాల్లో అత్యున్నత స్థానంలో ఉన్న వ్యక్తి, నెల్లూరు చరిత్రను మార్చిన వ్యక్తి, నెల్లూరు రాజకీయాల్లో చురుగ్గా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో VPR గారిని సతీమణి చంపిపోతుందని చెప్తున్నారు. ఇక్కడ మనం లోతుగా వెళ్తే VPR గారికి థ్రెట్ ఉంది. ఎందుకంటున్నానంటే దృశ్యం సినిమాని తలపంచే విధంగా వాళ్ళు స్కెచ్ చేస్తున్నారు. ఆ స్కెచ్ ఏంటంటే ముందుగానే ప్రశాంత్ రెడ్డి గారు ఇలా చేస్తున్నారు, ఇలా చేయబోతున్నారు అని ఒకటి సృష్టించి రేపు వీళ్ళే VPR గారిని ఏదో ఒకటి చేసి అది ప్రశాంత్ రెడ్డి గారి మీద నెట్టేసి నెల్లూరు రాజకీయాల్లో ఒక దౌర్భాగ్యాన్ని నింపాలనుకుంటున్నారు. ఇది 100% కరెక్ట్.
ఇష్టపడి చేసుకున్నారు. ఆవిడ వచ్చిన తర్వాత ఎంత అదృష్టం కలిసి వచ్చిందంటే ఆయన మరింత ఉత్సాహంతో ముందుకెళ్తున్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళని ఆదర్శంగా తీసుకున్నారు. అది నేను మీడియా సాక్షిగా చెప్తా ఉండా. ఆయన్ని ఏదో ఒకటి చేసి అది ప్రశాంత్ రెడ్డి గారి మీద తోసేసి అటు కోవూరును కానీ ఇటు నెల్లూరు ఎంపీలను కానీ ఇలాంటి నీచమైన స్థాయిని చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆయన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు కావచ్చు, విశ్వాసం ఉన్న వాళ్ళు కావచ్చు, కృతజ్ఞత ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఆయన్ని కంటిపాపలా కాపాడుకుంటారు. ఆయనకు ప్రత్యేకమైనటువంటి రక్షణనివ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండోది, ఇప్పుడు వీరి చలపతిరావు మొన్న ఏదో ఒక ఫేస్బుక్లో కూడా నా మీద పోస్ట్ పెట్టాడు, కిరాక్ ఆర్పి పెయిడ్ ఆర్టిస్టు, కిరాక్ ఆర్పి డబ్బులు తీసుకొని చేశాడు అని. డబ్బులు తీసుకొని రావాల్సిన దిగజారే పరిస్థితులు ఆర్పీ లేడు. ఆర్పీ ఒక మంచి కమెడియన్, ఒక మంచి బిజినెస్ మ్యాన్, ఓ మంచి పొలిటీషియన్ కూడా. వీరి చలపతిరావు అనేవాడు ఒక వీధి రౌడీ. నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. చెగువేరా, అర్జెంటీనాలో పుట్టిన చెగువేరా గారు ఇక్కడ మన ఇండియాలో చూస్తూ ఉంటే బైకుల మీద ఆయన ఫోటోలు ఉంటాయి లేదా? ఉంటాయి కదా బాబాయ్. చెగువేరా గారి ఫోటోలు భారతదేశంలో ఫోటోల్లో కార్ల మీద కానీ బైకుల మీద కానీ పెట్టుకుంటారా లేదా? ఆయన ఎవరు? ఆయన ఏమన్నా భారతదేశానికి చుట్టవా? భారతదేశం కోసం ఏమైనా పోరాడా? కాదు. బానిసత్వంలో ఉండేటువంటి సమాజాన్ని బయటికి తీసుకురావడానికి అసూలు బాసిన వ్యక్తి ఆయన. కాబట్టి గొప్ప వ్యక్తులు ఎక్కడున్నా కూడా వాళ్ళ ఇన్స్పిరేషన్ అనేది మనం గుండెల మీద లేకపోతే బైకుల మీద కార్ల మీద పెట్టుకుంటూ ఉంటాం. అది కరెక్ట్. నేను కూడా VPR గారు లాంటి గొప్ప వ్యక్తుల్ని నా గుండెల్లో పెట్టుకుంటా. చూడండి, నేను ఇప్పుడు కాదు కదా, గత 4-5 సంవత్సరాల క్రితం నుంచి కూడా టాటూ వేసుకున్నాను నేను. ఇదే ఎంజీ మాల్లో నేను వెళ్ళి టాటూ వేయించుకున్నా. ఎందుకు? ఇలాంటి గొప్ప వ్యక్తుల పేర్లు నా ఒంటి మీద ఉంటే చూసినప్పుడల్లా నాకు సిగ్గు అనిపించాలి. ఇలా కదా బతకాలి, 10 రూపాయలు సంపాదిస్తే 10 మందికి మనం ఉపయోగపడాలి కదా, నీతి నిజాయితీగా ఉండాలి కదా అని చెప్పి నేను పెట్టుకోవడం జరిగింది.